ఇక నెక్స్ట్ ప్రోమోలో అవనికి నరసింహ ఫోన్ చేసి వేదవతి గారిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తున్నారు అని చెప్పడంతో అవని సుజాత షాక్ అయిపోతూ అరెస్ట్ చేయడానికి గల కారణం ఏంటో తెలిసిందా బావా అని అవని అడుగుతూ ఉంటుంది. అవని కంప్లైంట్ ఇవ్వడం వల్లే అరెస్ట్ చేస్తామని పోలీసులు అన్నారంట అని నరసింహ చెప్పడంతో సుజాత అవని మరోసారి షాక్ అయిపోతూ ఇక తర్వాత అవని పోలీస్ స్టేషన్ దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉండగా సత్య దారిలో కనబడి ఏంటవని అక్షయ్ గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతూ ఉంటాడు. అక్షయ్ గురించి ఇంకా తెలియలేదు, ఇంతలోనే మా అత్తయ్యని పోలీసులు అరెస్ట్ చేశారు అని తెలిసింది అని అవని చెప్పడంతో అలా చేసింది నేనే అవని అని సత్య చెప్పడంతో ఇక ఆ మాట విన్న అవని షాక్ అయిపోతూ నా కుటుంబానికి నా మీద మరింత కోపం పెరిగేలా చేయకు అని సత్యకి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. సత్య షాక్ అవుతూ ఉంటాడు. ఇక తర్వాత అవని శ్రీధర్ ప్రసాదరావుతో కలిసి పోలీస్ స్టేషన్ కు వెళ్లి సార్ వేదవతి గారిని విడిచిపెట్టండి, నా కూతురు కనిపించకపోవడానికి ఆవిడకు ఎటువంటి సంబంధం లేదు అని అవని చెప్తున్నా కూడా మీ కూతురు దొరికినట్టు మీ దగ్గర ఏదైనా ఆధారం ఉంటే చెప్పండి అని చెప్పేసంటూ వేదవతి గారిని కోర్టుకు తీసుకెళ్లే సమయం అయింది, బయటకు తీసుకురండి అని పోలీసులు చెప్పడంతో కానిస్టేబుల్స్ వేదవతిని బయటకు తీసుకుని వస్తూ ఉంటారు. అంతలో అదే సమయానికి అక్కడికి అమ్మవారు అక్షయాన్ని తీసుకుని వస్తుంది. వేదవతిని బయటికి తీసుకుని వచ్చి కోర్టుకు టైం అవుతుంది, బండి ఎక్కించండి అని ఎస్ఐ చెప్పడంతో ఇక పోలీసులు వేదవతిని జీవెక్కిస్తూ ఉండగా ఎస్ఐ గారు అని అవని బ్రతిమాలుతూ ఉంటుంది. అయినా కూడా పోలీసులు వేదవతిని జీవెక్కిస్తూ ఉండగా అంతలో అమ్మవారు ఆగండి అని పెద్దగా అరుస్తూ ఉంటారు. ఇక అమ్మవారు అలా అనేసరికి అందరూ షాక్ అవుతూ ఆవిడ వైపు చూస్తూ ఉంటారు. మరి అమ్మవారు వేదవతిని ఏ విధంగా చెప్పి అక్షయాన్ని వాళ్ళ కుటుంబంలోకి పంపిస్తారు, వేదవతిని ఎలా పోలీసుల నుంచి విడిపిస్తారు అనేది రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.